Hi everyone, welcome to G K Hub. Okay అండి, చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, లాంగ్ పొజిషన్ యొక్క టూల్ని ఏ విధంగా ఉపయోగించాలి. ఓకే అండి, ఇక్కడ టూల్స్ మీద చూడండి, ఇక్కడ సైడ్ యారో మార్క్ మీద టచ్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్లో మీకు ఒక సింబల్ కనిపిస్తుంది. ఆ ఫోర్త్లో కనిపిస్తున్న సింగిల్ని సింబల్ని మీరు టచ్ చేసినట్లయితే ఫస్ట్ మనకి ఏం కనిపిస్తుందండి, లాంగ్ పొజిషను అలాగే షార్ట్ పొజిషన్ అని కనిపిస్తుంది. సో వీటి మీద నేను స్టార్ మార్క్ అప్లై చేశాను, ఎందుకంటే ఇక్కడే మనకు కనిపించడానికి. ఓకే అండి, లాంగ్ పొజిషన్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడు ఎందుకు ఎలా అప్లై చేస్తాం అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్యాండిల్ని గమనించండి, నైన్త్ అక్టోబర్, ఒక నిమిషం అండి. ఓకే, నైన్త్ అక్టోబర్ ఇక్కడ ఫామ్ అయినటువంటి హ్యామర్ క్యాండిల్ని గమనించండి. నైన్త్ అక్టోబర్ మార్నింగు పది గంటల పది నిమిషాలకి ఇది అయింది. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి hammer candle above market up సైడ్కి వెళ్తుంది అనుకున్నప్పుడు మనం ఏం చేస్తామండి, హెమ్మర్ క్యాండిల్ ఎబోవ్ మార్కెట్ అంటే ఫస్ట్ క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత అప్ ట్రెండ్ చూసే అవకాశం ఉంది. సో హెమ్మర్ క్యాండిల్ అయితే బ్రేక్ ఇచ్చింది, ఒక నిమిషం అండి, హెమ్మర్ క్యాండిల్ ఇక్కడ. సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, స్టాప్ లాస్ ఏమనుకుంటున్నామండి, హెమ్మర్ క్యాండిల్ యొక్క లో స్టాప్ స్టాప్ లాస్ అవుతుంది అంతే కదా, రైట్. ఈ హ్యామర్ క్యాండిల్ యొక్క లో స్టాప్ లాస్ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తాం మనం, హ్యామర్ క్యాండిల్ దగ్గర లాంగ్ పొజిషన్ అప్లై చేసాము, హ్యామర్ క్యాండిల్ యొక్క లో స్టాప్ లాస్గా అప్లై చేసుకున్నాం. అలాగే ఫస్ట్ టార్గెట్ ఏది అనుకుంటున్నాం, ఇక్కడ నుంచి ఫస్ట్ టార్గెట్ అనుకుంటాం, ఎందుకంటే మార్కెట్ ఇక్కడ నుంచి ఒకసారి డౌన్ సైడ్కి వచ్చి మరి అగైన్ అప్ సైడ్ మూవ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ టార్గెట్ అనుకున్నాం. సో ఫస్ట్ టార్గెట్ ఈ వాల్యూ అనుకున్నాం, లేదా ఫస్ట్ రెసిస్టెన్స్ కూడా అవుతుంది. సో ఇక్కడ నుంచి ఇలా అప్ సైడ్ మూవ్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, లాంగ్ పొజిషన్ ఈ విధంగా అప్లై చేసుకుంటాం అనమాట. సో లాంగ్ పొజిషన్ అప్లై చేసుకున్నప్పుడు డౌన్ సైడ్కి ఎన్ని రూపీస్ చూపిస్తుందండి, ట్వంటీ టూ రూపీస్ చూపిస్తుంది. అప్ సైడ్కి మూమెంట్ ఎంత చూపిస్తుందండి, సెవెంటీ టూ రూపీస్ చూపిస్తుంది. ఓకే అండి, కరెక్ట్గా కాదనేసి మీరు ఇంకొక మెజర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మెజర్ ద్వారా కూడా డౌన్ సైడ్కి ట్వంటీ టూ రూపీస్ చూపిస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ డౌన్ సైడ్కి ట్వంటీ టూ రూపీస్ చూపిస్తుందా ఎగ్జాక్ట్. అలాగే అప్ సైడ్కి ఇక్కడ నుంచి ఎంత చూపిస్తుందండి, సెవెంటీ సెవెన్ రూపీస్ అనుకున్నాం. So seventy seven rupees, seventy two four seventy five. Okay అండి, ఇంచుమించు అదే వాల్యూ చూపిస్తుంది. సో ఈ విధంగా మెజర్ ద్వారా కూడా మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా లాంగ్ పొజిషన్ తీసుకున్నప్పుడు మీ స్టాప్ లాస్ ఈ యొక్క రెడ్ జోన్లో ఉంది కదండి, ఆ రెడ్ జోన్ని ఎప్పుడైతే లో టచ్ చేసిందో అక్కడ మీ స్టాప్ లాస్ అవుతుంది. అలాగే అప్ సైడ్ మూవ్మెంట్ ఎప్పుడు అవుతుందంటే టార్గెట్ వన్ రీచ్ అయినప్పుడు, లేదు అక్కడ బ్రేక్అవుట్ అయ్యి సస్టైన్ అయింది అనుకోండి, ఇంకా నెక్స్ట్ టార్గెట్ని ఏం చేస్తాము, ఇలా అప్ సైడ్కి మూవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పటికైతే ఫస్ట్ టార్గెట్ వరకు చూస్తున్నాం. సో ఈ విధంగా లాంగ్ పొజిషన్ అనేది మనం అప్లై చేసుకుంటాము. నెక్స్ట్ వీడియోలో షార్ట్ పొజిషన్ అనేది ఏ విధంగా అప్లై చేసుకుంటాం అనేసి మీకు తెలియజేస్తానండి. Thank you friends. Video నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends. జై హింద్.